పెళ్ళనేది నా జీవిత ధ్యేయం కాదు. నా గోల్ వేరే ఉంది, నా థాట్స్ వేరే ఉన్నాయి. చూస్తుంటే నిన్న పెళ్లి, ఇవాళ రిసెప్షన్, రేపు ఇక్కడే ఉంచేసేలా ఉన్నారు. ఒక్క ఆధార్ కార్డ్ నా జీవితమే మార్చేస్తుందని తెలిస్తే చచ్చేదొక మళ్ళు వేలాడేసుకుని తిరిగేదాన్ని. ఆ ఆధార్ కార్డ్ లేక, హాస్టల్లో చేరే అవకాశం లేక, గత్యంతరం లేక మీతో కలిసి వచ్చాను. రావడం రావడమే బాంబుల మీద బాంబులు పేల్చారు. బాజా భజంత్రీలు వేసుకుని ఊరేగింపుగా తీసుకొచ్చారు. నన్ను మీ పర్మనెంట్ పెళ్ళంగా మార్చారు.
ఏ పరిస్థితుల్లో ఈ పెళ్లి జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మా వాళ్ళకేం తెలుసు? అమాయకంగా నమ్మారు, ఆనందంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో వాళ్ళ తప్పుందంటారా?
మీరు నన్ను కన్విన్స్ చేయాలని చూస్తారేంటి? తప్పులు బియ్యంలో రాళ్ళని ఏరినట్టు ఏరుకుంటూ కూర్చున్నావా? ఈలోగా అన్నం వండేసి అందరికీ పెళ్లి భోజనం పెట్టేస్తారు. ఒక్క మాట మనకి చెప్పారా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీ వాళ్ళకి లేదా?
మహాలక్ష్మి, లోపలికి రావచ్చామా? నాకు తెలుసమ్మా నీ మనసు మనసులో లేదని. కానీ మీ నాన్నగారికి ప్రాణాపాయం తప్పిందని తెలిసాకే ఈ ఏర్పాట్లు చేశాం. తమ్ముళ్ళు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పనివ్వలేదు. తప్పుగా అనుకోకుండా రెడీ అయ్యిరా అమ్మా. మీకోసం కొత్త బట్టలు తెప్పించాం, వేసుకోండి.
ఆ పాప ఎంత పాపం చేస్తున్నారండి. ఏ కల్మషం తెలియని ఇలాంటి మంచి మనిషిని నోరు జారి ఓ మాట అనేలా చేశారు. నేను సంస్కారం వదులుకున్నాను. నా వల్ల కాదండి, నేనెవరిని మోసం చేయలేను. ముఖ్యంగా మీ అన్నయ్యని. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో నాకొక మావయ్య ఉండేవాడు. మా అమ్మ కన్నా పెద్దవాడు. పలకడం రాని వయసు నుంచి పెద్ది అని పిలవడం అలవాటయింది. నన్ను ప్రాణంగా చూసుకునేవాడు. నేను మావయ్య అంటే ప్రేమగా ఉండేదాన్ని. ఆయన ఇప్పుడు లేరు. కానీ ఆయన చూపించిన ఆత్మీయత ఇంకా నా మనసులో అలాగే ఉంది. అదే ఆత్మీయత ఇన్నాళ్ళకి మీ అన్నయ్యలో చూశాను. అంత గొప్ప మనిషిని ఇంకా మభ్యపెట్టి భ్రమలో పెట్టి నటించలేను. నన్ను వదిలేయండి. పెళ్లి నెస చెప్పండి.
నాకు మా అన్నయ్య ఆరాటం, ఆనందం చూస్తుంటే మనసులో ఓ పక్క ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉందండి. కానీ అందరం ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి కదా అని ఆలోచిస్తున్నాను.
అయితే ఇప్పుడు ఏమంటారు?
నేను మా వాళ్ళకి ఇప్పుడు నిజం చెప్పినా దాన్ని వాళ్ళు ఎలా తీసుకున్నా, వచ్చిన గెస్ట్ల ముందు ఆ జనం కోసం మనం భార్యాభర్తల్లో నటించక తప్పదండి. లేదంటే అందరి ముందు మా అన్నయ్య పరువు పోతుంది. తెల్లవారితే మా కుటుంబాన్ని చూసి అందరూ హేళన చేస్తారు. మేమందరం అందరి ముందు నవ్వులు పాలైపోతాం. మీకోసం నేను తాళి కట్టి భర్తను అనిపించుకున్నాను. నా కోసం మీరు గంట నటించి భార్య అనిపించుకోలేరా?
మీకెలా చెప్తే అర్థమవుతుంది? ఒక ఆడపిల్ల భర్తని మాత్రమే భర్తగా ఒప్పుకుంటుంది. మనస వాచ కర్మణ మూడు ముళ్ళు పడితేనే భార్యగా నిలబడుతుంది. ఆపద్ధర్మంగా మీరు తాళి కట్టారు. ఆపద నుంచి బయటపడడానికి నేను తల వంచాను. అంతే తప్ప ఇది అగ్నిసాక్షిగా జరిగిన పెళ్లి కాదు. ఒక మగవాడి పక్కన ఒక అమ్మాయి భార్యగా నిలబడ్డమే తప్పు.
అందరి దృష్టిలో శాశ్వతంగా ఒక భార్యగా ముద్రపడ్డం నా వల్ల కాదండి. కాదు, నా వల్ల కాదు. మీరు వెళ్ళి చెప్తారా? నేనే వెళ్ళి అందరికీ చెప్పనా?
మా ఇంట్లో ఆడపిల్లలు లేరు. ఆడపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో మాకు తెలీదు. మీ అంత లోతుగా ఈ పరిస్థితిని ఎప్పుడూ నేను చూడలేదు. ఈ నిజం చెప్పి ఈ జనాలతో చీయనిపించుకున్నా నాకు పర్వాలేదు. నా వాళ్ళు మాత్రం ఓ నిజాన్ని జీర్ణించుకోలేరు. అయినా మీకోసం చెప్పి చూస్తాను. ఈ ఫంక్షన్ ఆపేయమని అడుగుతాను. మీ ప్రశాంతంగా ఉండండి.
ఏంటిది? పిలిచినోళ్ళకి లేకపోతే మీకేమైంది? బిర్యానీ అనగానే లొట్టలేసుకుంటూ వచ్చేసారా? ఇదో పెళ్ళా, ఇదో ఫంక్షనా? ఇది జరుగుతుందని అనుకుంటున్నారా? జరుగుతుందనే అంటున్నా తయారు.
అదంతా వాళ్ళ భ్రమ. పెదనాన్న, అత్తయ్య, ఎంతసేపు వచ్చి? మీరు రావడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఏ ఆపరా.
రేయ్, మేం చుట్టం చూపుగా వచ్చామనుకున్నావా? ఇంతటి బిర్యానీ మేం చేసుకోలేకనా? ఇలాంటి పనికి మాలోళ్ళలాగా సిగ్గు లేకుండా వచ్చామనుకుంటున్నావా? మీ ఇంట్లో హత్యలు, చావులు, లేచిపోవడాలు, తాగి తందనాలాటాలు, తన్నుకు చావడాలు తప్ప నా లెక్క ప్రకారం శుభకార్యాలు జరగనే జరగవు. మీ హడావిడి చూసి పగలబడిన నవ్వాలని వచ్చాం. ఏంటి ఫంక్షన్ జరుగుతుందని అనుకుంటున్నావా?
అలా మాట్లాడకత. శుభమా అని తమ్ముడు పెళ్లి చేసుకుని వచ్చాడు. మీ చేత్తో ఆశీర్వదించి వెళ్ళండి. కూర్చోండి, కూల్ డ్రింక్స్ పంపిస్తాను. వెళ్ళి కూర్చుందావా? ఆ కుంట నాకు వచ్చాడు కానీ నేను వెళ్తే చంపేస్తాను. పోలీసులు వస్తారు, ఫంక్షన్ ఆగిపోతుంది. ఆ రాక్షసి నా శాపమే తగిలిందని చిందులేస్తుంది. ఏం లేదు, ఒక చిన్న పంచి ఈ బాటిల్ పట్టుకొని ఆడి ముందు నుంచి అప్పుడప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉండు. కాసేపటికి ఆడే కుక్కలాగా పరిగెత్తుకుంటూ వస్తాడు.
మేం చూసుకుంటాలే తాత.
రేయ్, తాత అన్నావంటే తాట తీస్తాను.
అయ్యో, ఏం చేయాలి ఇప్పుడు?
ఏయ్, ఏంటి ఇంకా ఇలాగే ఉన్నావు? మనం పిలిచిన వాళ్ళందరూ వచ్చారా? ఆఖరికి అత్త పెదనాన్న కూడా వచ్చారు. ఎప్పుడెప్పుడు మీరు స్టేజ్ ఎక్కుతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఎరా, మనం గొడవ పడడం చూసి తనేమైనా అనుకుందా? అన్నని అలా అనేసరికి కోపం ఆగలేదురా. తను ఉందని మర్చిపోయి గొడవ పడ్డాను. అదేం పర్వాలేదురా, తనేం అనుకోలేదు. హా.
ఇదిగో కృష్ణవేణి, ఫంక్షన్ జరుగుతుందో లేదో పెళ్లి కొడుకునే అడగండి. ఏంటయ్యా పిలిచి కూర్చోబెట్టారు? పిల్లని చూపిస్తారా లేదా? ఫంక్షన్ మొదలు పెడతారా లేదా?
వింటున్నావు కదరా, ఇంకా నిలబడ్డావేంటి? అమ్మాయికి వేడి నీళ్ళు పెట్టివనా?
అక్కర్లేదన్నయ్య, స్నానం చేసే వచ్చింది. సరే అయితే నువ్వెళ్ళి రెడీ అవ్వు.
వెళ్ళి స్నానం చేయరా.
అనియా, ఈ రిసెప్షన్ జరుగుతుందా? ఆ, ఆ.
నువ్వు వెళ్ళి తిరగరా.
ఇంతమంది ముందు నేను నిజం ఎలా చెప్పగలను? అన్నయ్య ఏమైపోతాడు?
తమ్ముళ్ళు ఏమైపోతారు? అందరి ముందు ఈ కుటుంబం పరువు ఏమైపోతుంది? ఏంటి?
ఏమైందిరా?
ఏం కాలేదు.
ఎందుకు రాలేదు?
తెలీదు.
వాడు వీడు తన్నుకోవడం చూసింది కదా?
చూసింది.
కర్మ. ఫంక్షన్ ఆగదు కదా. అక్కడ రెండు కొట్లు గోపలు కూర్చుని మనల్ని చూస్తున్నాయి.
జరుగుతుంది.
సినీ ఫకీలో ఓ ప్రేమ పెళ్లి జరిగింది. పోలీస్ స్టేషనే కళ్యాణ వేదికగా మారింది. పోలీసులే బంధుమిత్ర సపరివారం అయ్యారు. ఆ అమ్మాయి తండ్రి, అన్న, అనుచరుల సమక్షంలోనే ఆ ప్రేమికుడు ప్రేయసి మెడలో తాళి కట్టాడు.
ఒరే ప్రభు అన్నా, ఏంటా వీడియో? ఏది ఒకసారి లైవ్ చక్రి అన్నా.
ఇక వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రతాప్ కూతురు మహాలక్ష్మి, ఆ ఇంట్లో డ్రైవర్ గా పనిచేసే చక్రి గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ప్రతాప్ తన కూతురికి వేరే సంబంధం నిశ్చయం చేయడంతో మొన్న రాత్రి ఈ ప్రేమ జంట ఇంటి నుంచి పారిపోయారు. ఈ ప్రేమ జంట చివరికి పోలీసుల్ని ఆశ్రయించారు. ఇద్దరు మేజర్లు కావడంతో పోలీసులే వారి పెళ్లి జరిపించారు.
చూడాల్సిన వాళ్ళంతా చూసినట్టే కదా. మా అన్నయ్య లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని ఇప్పటికైనా నమ్ముతారా?
బాగా డబ్బున్న అమ్మాయిలా ఉంది, వీణ్ణెలా చేసుకుందో. ఇంకేంటి, తాయారు శాపం పనిచేయనట్టే. ఏ రోజుకైనా చక్రికి అత్తగారాస్తి కలిసొస్తుంది.
వాళ్ళ మొహం చూడరా. నిజంగా అన్ని అడ్వెంచర్ చేశాడన్నయ్య. చూస్తుంటే గూస్బంప్స్ వస్తున్నాయి.
ఏ బన్సీ, ఆటో పెట్టరా. అలా కూర్చున్నావేంట్రా? బయట అందరూ జరుగుతుందో లేదో అని వెళ్ళిపోతామంటున్నారు. బట్టలు వేసుకోరా. ఏయ్, నువ్వు ఇవాళైనా ముందు నుంచి రావచ్చు కదా.
ఇంటి ముందు యమభటుల్లాగా ఇద్దరు నిలబడున్నారు. ఈ శుభకార్యం ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చారు. ఆగిపోతుందని అంటున్నారు. పెళ్లి కొడుకు మొహంలో పెళ్లి కలే లేదేంటి?
ప్రయాణం చేసి వచ్చారు కదా, ఇద్దరు అలసిపోయారు.
ఈ పాటికి ఇద్దరు స్టేజ్ మీద ఉండాలి. ఏంటో, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఇలాంటివన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని కదా బావా.
వాళ్ళకి ఇంటికి వచ్చేదాకా తెలియదులే.
సరే, పెళ్లి కూతురు ఎక్కడా?
ఆ గదిలో ఉంది. తనని రెడీ చేయడానికి ఎవరూ లేరు. సాయం చేస్తావా?
నేనున్నాను కదా, కాబోయే తోటి కోడల్ని, తోటి పెళ్లి కూతుర్లా పక్కనే ఉంటా.
చక్రీ బట్టలు లోపలే ఉన్నాయి, తెచ్చిపెట్టు.
ఎందుకు బట్టలు? ఇలాగే వెళ్ళి స్టేజ్ మీద నుంచో.
ఏది జరిగినా ఏది జరగకపోయినా నేను మాత్రం ఏం చేయలేను. అంతా నా చేతిలో నుంచి జారిపోయింది.
ఏంటి, మీరింకా రెడీ అవ్వలేదా? ఏమైంది, లేట్ అయింది? ఎందుకైంది? అరే టైం అయింది. మొన్న సరిగ్గా చూడలేదు కానీ మీరు చాలా అందంగా ఉన్నారు. ఈ వీధిలో ఇక నుంచి ఇద్దరు అందమైన అమ్మాయిలుంటారు. ఒకరు మీరు, ఒకరు నేను. మీరెవరు? నేనా? నేనే తెలీదా? నేనే గాయత్రిని. ఇది మా మేనమామ ఇల్లు తెలుసా? అవును. చక్రి బయట బట్టలేసుకోకుండా తిరుగుతున్నాడు. ఆ అయ్యయ్యో, అంటే ఫంక్షన్ కి వేసుకోవాల్సిన బట్టలు వేసుకోకుండా ఉన్నారు. ఉండండి, ఇప్పుడే ఇచ్చేసి వస్తాను. హ్మ్, బాగుంది నీ భార్య. చీర కట్టుకోవడమే రాదనుకుంటా. ఇంకా అలాగే కూర్చునుంది. నేను రెడీ చేసి తీసుకొస్తాను. ఈ లోపు నువ్వు ఇది వేసుకుని రెడీ ఉండు.
దీనికి గడియ కూడా లేదు. అవునులే, అంతా మగసంతే కదా. గడి వేసుకుని బట్టలు మార్చుకునేదెవరు? నీకు సంగతి తెలుసా? చీర తేనైతే తెచ్చారు కానీ బ్లౌజ్ కుట్టించాలని కూడా వీళ్ళకి తెలీదు. నేనే మీ జాకెట్ కొలతకు తీసుకెళ్లి కుట్టించుకుని వచ్చాను. ఇక ముందు ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. నేను లొడలొడా మాట్లాడుతూనే ఉన్నాను, మీరేంటి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు? ఇంతమంది మగవాళ్ళున్నారని భయంగా ఉందా? నిజానికి వీళ్ళంతా తాడి చెట్లా ఎదిగారు కానీ పసి వాళ్లతో సమానం. అందరూ మంచివాళ్లే. ఆ చిన్నోడు కన్నా ఉన్నాడు చూసారా, వాడికి నేనే. వద్దులేండి, సీక్రెట్. వాడు మళ్ళీ ఏడుస్తాడు. ఇంకా ఇలాగే కూర్చుంటే ఎలా? రిసెప్షన్ మీదే, మీరే రెడీ అవ్వాలి. చిన్నప్పుడు నేను మా అమ్మని నీ పెళ్లికి నన్నెందుకు పిలవలేదు అని తిట్టేదాన్ని. అలా ఉంది. మీ రిసెప్షన్లో మీరే ఉండాలి, బయట అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ, అవును, మేకప్ సామాన్లేం లేవా? అయ్యో అవునులే, లేచిపోయి వచ్చేటప్పుడు అవన్నీ ఎక్కడ గుర్తుంటాయి. పర్వాలేదు. అసలు మీ రూమ్ నుంచి బయటికి వెళ్తారా? ఆ, అర్థం కాలేదు. బయటికి వెళ్ళి మేకప్ కిట్ తీసుకురమ్మంటారా? రూమ్ నుంచి బయటికి వెళ్ళమన్నాను. ఎందుకు? ఏమైంది? నేనేం చేశాను? ఎక్కువగా ఏమైనా మాట్లాడానా? తప్పుగా మాట్లాడానా? మీరు చీర కట్టుకోగలరా? నేను హెల్ప్ చేయాల్సిన అవసరం లేదా? దయచేసి బయటికి వెళ్తారా?
అదేంటి అప్పుడే వచ్చేసావేంటి?
గెంటేసినంత పనిచేసింది.
నువ్వే వాగావు.
హా, బాగుంది. కొత్త పెళ్లి కూతురని మర్యాద ఇచ్చి మాట్లాడితే నన్నే అనుమానిస్తున్నావా? మర్యాదగా వెళ్తావా లేదా అన్నట్టు దండం పెట్టి బయటికి వెళ్ళమంది. నీ తమ్ముడికి తనకి ఏమైనా గొడవైందా? ఆ వాలకం చూస్తుంటే కొత్త చీర కట్టుకునేలా లేదు. ఫంక్షన్కి అసలు వచ్చేలాగే లేదు. నువ్వు చెప్పావని లోపలికి వెళ్తే మంచి మర్యాదే దక్కింది నాకు.
ఆ అమ్మాయి గురించి తప్పుగా అనుకోకు. వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నారు. ఆ కంగారులో ఉంది, అందుకే చిరాకు పడి ఉంటుంది. వస్తుందిలే, నువ్వు వెళ్ళు.
ఆ వెళ్లకుండా ఇక్కడే ఉంటానా? బయట మా అమ్మ ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుందో చూస్తా అన్నట్టు ఎదురు చూస్తుంది. మా పెద్ద మావయ్య కూడా ఉన్నాడు. కాసేపు ఫంక్షన్కొచ్చి నిలబడి పొమ్మనండి, లేదంటే అందరి ముందు పరువు పోతుంది బావా. మీరు పెట్టిన ఖర్చు అంతా వేస్ట్ అవుతుంది. ఇక మా అమ్మ వేసే గెంతులకి అంతే ఉండదు. వస్తాను బావా.
అన్నయ్య, నేను వెళ్ళి మాట్లాడతాను.
ఇందాక మాట్లాడడానికి కదా వెళ్ళింది. ఈ ఫంక్షన్ జరగదేమోరా.
రండి, మీకోసం చూస్తున్నాను. ప్రశాంతంగా ఉండమని చెప్పి వెళ్ళారు కదా, శాంతంగానే అడుగుతున్నాను. మీరెళ్ళి మీ వాళ్ళకి నిజం చెప్పలేదు కదా?
మీకెలా తెలుసు?
చెప్పుంటే మీ అత్త కూతురొచ్చి నీకు ఆ సూట్ ఎందుకు ఇస్తుంది, నన్ను చీర కట్టి సింగారించుకోమని ఎందుకు అంటుంది?
మీరు ఒక్కసారి బయటికి వచ్చి చూడండి. అంతమంది ముందు నిలబడి రిసెప్షన్ జరగట్లేదని చెప్తే వాళ్ళని పిలిచి అవమానించామని ఎంత తిడతారో ఆలోచించండి. అసలు చెప్పడానికి మాకు నోరెలా వస్తుందో చెప్పండి.
అయితే అంతేనా?
చెప్పరా? మీరు చెప్పరా?
చెప్పలేనండి.
నిజంగానే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని సంతోషపడ్డానమ్మా. ఎందుకంటే మా ఇంటికి ఒక శాపం ఉంది. ఈ ఇంట్లో ఆడవాళ్ళెవరూ ఉండరని అందరి అభిప్రాయం.
నేనిక్కడ ఒక రాత్రి మాత్రమే ఉన్నాను. కానీ మీరంతా నన్ను చాలా బాగా చూసుకున్నారు. అలాంటి మీకు నేను నిజం చెప్పకుండా ఉండలేను.
ఏంటండి ఇది?
నువ్వు ఆగు. నువ్వు చెప్పు.
మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. నేను మీ తమ్ముడితో లేచిపోయి రాలేదు.